ఫార్ములా-ఈ కార్ రేస్ వ్యవహారంలో తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ క్వాష్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసిన నేపథ్యంలో అవినీతి ఆరోపణలపై ఏసీబీ, నిధుల మళ్లింపు, మనీలాండరింగ్ కోణంపై ఈడీ విచారణ వేగవంతం చేయనున్నాయి. ఈ నెల 6న ఏసీబీ విచారణకు వెళ్లిన కేటీఆర్ తన న్యాయవాదులను అనుమతించలేదని వెనుదిరిగారు. ఈ నేపథ్యంలో ఈ నెల 9న విచారణకు హాజరు కావాలని అదే రోజు ఆయనకు ఏసీబీ నోటీసులు పంపింది. ఈ నెల 16న తమ ఎదుట హాజరు కావాలని ఈడీ అధికారులు తాజాగా కేటీఆర్కు నోటీసులు ఇచ్చారు. ఇదే కేసులో నేడు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఏసీబీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఉదయం 10 గంటలకు విచారణకు రావాలని గతంలోని అధికారులు నోటీసులు జారీ చేశారు. అప్పటి HMDA chief engineer BLN Reddy నేడు ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఉదయం 10:30కు రావాలని బిఎల్ఎన్ రెడ్డికి ఈడీ నోటీసులు ఇచ్చింది. మరోవైపు ఏసీబీ నమోదు చేసిన కేసులో A1గా ఉన్న కేటీఆర్ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై నేడు లేదా రేపు విచారణ జరిగే అవకాశం ఉంది.